ప్రభుత్వ అహంకార వైఖరి, ప్రభుత్వ అహంకార వైఖరి. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని యువతను మోసం చేసే ప్రభుత్వ అహంకార వైఖరి. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ.
नहीं चलेगा, नहीं चलेगा।
तानाशाही नहीं चलेगा।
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 नहीं चलेगा, नहीं चलेगा।
तानाशाही।
CM CM Congress Congress CM CM Job calendar!
Down, down. Down, down. Down, down. Down, down. Down, down. Down, down. Bogus.
Job calendar!
Bogus.
Job calendar!
Bogus.
Job calendar!
Bogus.
CM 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 Congress Congress नहीं चलेगा, नहीं चलेगा।
Down, down. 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 तानाशाही नहीं चलेगा।
नहीं चलेगा, नहीं चलेगा।
तानाशाही नहीं चलेगा।
We want We want We want
Justice. Justice. Justice.
అదేవిధంగా వాళ్ళ అధినాయకుడు రాహుల్ గాంధీ కూడా దరిదాపుగా 6 నెలల నుంచి విద్యార్థులు ఎక్కడైతే చదువుకుంటారో అశోక్ నగర్ పోవడం, దిల్సుఖ్ నగర్ పోవడం, ఉస్మానియా యూనివర్సిటీ పోవడం, విద్యార్థులందరినీ రెచ్చగొట్టి మేము అన్ని కూడా ఇన్ని ఇస్తాం, అన్ని ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం అని చెప్పేసి ప్రకటించారు. కానీ ఇలా వచ్చిన 8 నెలలు జరిగింది. ఈ 8 నెలల్లో ఒక్కటి కూడా ఇవాళ ఒక్క జాబ్ కూడా ఫిలప్ చేయలే. ఇవాళ ఇదే ఎల్బీ స్టేడియంలో 30,000 పోస్టులు అని చెప్పేసి అబద్ధాల గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు.
Bogus, bogus. Job calendar bogus. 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 Rahul Gandhi వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే. नहीं चलेगा, नहीं चलेगा। नहीं चलेगा, नहीं चलेगा। नहीं चलेगा, नहीं चलेगा।
Bogus, bogus.
ఏమైంది నీ 2 లక్షల ఉద్యోగాలను అడగాలి. నేను అడుగుతా ఉన్నా, రాహుల్ గాంధీ దమ్ముంటే రా అశోక్ నగర్, దమ్ముంటే అశోక్ నగర్ కి రా, ఇక్కడికి వచ్చి చెప్పు నువ్వు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ కరెక్ట్ అని చెప్పు. రేవంత్ రెడ్డి దమ్ముంటే రా, సెక్యూరిటీ లేకుండా నువ్వు మేమందరం వస్తాం, అశోక్ నగర్ పోదాంపా. అక్కడికి వచ్చి ఒక్క పిల్లగాంతో చెప్పి, ఒక్క తమ్ముడితో, ఒక్క చెల్లెతో చెప్పి, ఈ 8 నెలల్లో నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఉద్యోగం ఇచ్చిందని చెప్పి వాళ్ళతో చెప్పి మేమందరం రాజీనామా చేసి అక్కడనే పెట్టి పోతాం. వాస్తవమేంది? ఇప్పుడే పల్లా రాజేశ్వరరెడ్డి గారు చెప్పినట్టు మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటూ ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన 30-40 వేల ఉద్యోగాలు కాగితాలు మాత్రం నువ్విచ్చి ఇవాళ డ్రామా ఏదైతే ఆడుతున్నావో రేవంత్ రెడ్డి, నేను అందుకే అంటున్నా, నీది డ్రామా కాపోతే, నీది అబద్ధం కాపోతే, నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు నిజమే అయితే నువ్వు వస్తావా, నీ రాహుల్ గాంధీ వస్తాడా? రండి, సిటీ సెంట్రల్ లైబ్రరీకి వస్తారా, అశోక్ నగర్కి వస్తారా, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తారా, ఎక్కడికి వస్తే అక్కడికి రండి. రేవంత్ రెడ్డి మళ్ళీ మళ్ళీ అంటుంటాడు మగాళ్ళైతే మగాళ్ళైతే అని. నేను అంటున్నా రేవంత్ రెడ్డి మగాడు అయితే రా, అశోక్ నగర్కి రా, అక్కడ పిల్లలే చెప్తారు నువ్వు ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవమా కాదో చెప్తారు. నీ రాహుల్ గాంధీని తీసుకురా, ఇచ్చిన మాటలేమైనా నిలదీస్తారు. కాంగ్రెస్ నాయకులను తన్ని తరిమేసే పరిస్థితి ఉంది అలా తెలంగాణ యువత.
ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని కొడుకా మేము తీస్తా ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను.
హైదరాబాద్ లో తిరగని అంటే నీ అయ్యా జాగిరా, నువ్వెవడు హైదరాబాద్ లో తిరగని అని చెప్పడానికి? కన్న తల్లుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడుతుంటే మైక్ కట్ కాదా? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసుడు కాదా? హైదరాబాద్ లో తిరగని అంటే నీ అయ్యా జాగిరా, నువ్వెవడు హైదరాబాద్ లో తిరగని అని చెప్పడానికి? అంటే ఈ రకమైన భాష మాట్లాడితే రేపు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినదా? ఈ భాషతో హైదరాబాద్ లో పెట్టుబడులు వస్తాయా? ఈ భాషతో హైదరాబాద్ ప్రతిష్ట పెరుగుతుందా? ఇదా తెలంగాణ కోరుకుంటున్నది? ఇదా హైదరాబాద్ ప్రజలు కోరుకుంటున్నది? ఈ విధంగా మేము నడిపామా గత 10 సంవత్సరాల్లో? Is it right? దీన్ని ఏ ఒక్క మంత్రి మాట్లాడాడు, ముఖ్యమంత్రి గారు ఆపరు. ఇవాళ ఆ సభలో
ఇవాళ జాబ్ క్యాలెండర్ అనేది చాలా దురదృష్టకరం. జాబ్ క్యాలెండర్ కాస్త జాబ్లెస్ క్యాలెండర్, బోగస్, బక్వాస్, ఒక జోక్ క్యాలెండర్ గా మారిపోయింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజుతో వదిలిపెట్టాం. ఈ కాంగ్రెస్ పార్టీని 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేదాకా వెంటబడుతుంది BRS పార్టీ, నిరుద్యోగుల పక్షాన పోరాడుతుంది BRS పార్టీ. నిజంగా ఈ రోజు శాసనసభ ఇవాళ black day. Today is a black day Telangana assembly. నిజంగా తెలంగాణ శాసనసభ చరిత్రలో గత 10 ఏళ్లలో ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి పద్ధతిలో సభ జరగలేదు.
గత ఎన్నికల ముందు పిసిసి అధ్యక్షులు ఉన్న రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, అదేవిధంగా వాళ్ళ అధినాయకుడు రాహుల్ గాంధీ కూడా దాదాపుగా 6 నెలల నుంచి విద్యార్థులు ఎక్కడైతే చదువుకుంటారో అశోక్ నగర్ పోవడం, దిల్సుఖ్ నగర్ పోవడం, విద్యార్థులు రెచ్చగొట్టి మేము అన్ని కూడా ఇన్ని ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం.
మీరు రిపోర్టరే కానీ అక్కడ అవసరమై ఉంది.
వచ్చిన 8 నెలలు జరిగింది. ఈ 8 నెలల్లో ఒక్కటి కూడా ఇవాళ ఒక్క జాబ్ కూడా ఫిలప్ చేయలే. ఇవాళ ఇదే ఎల్బీ స్టేడియంలో 30,000 పోస్టులు అని చెప్పేసి అబద్ధాల
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? Job calendar bogus, bogus, bogus. Job calendar bogus, job calendar bogus.
Down, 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 down. CM, down, down, CM, down, down. Sadist CM, sadist CM, sadist CM, sadist CM, sadist CM. Bogus, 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 bogus,
Bogus, bogus,
Job calendar bogus,
bogus, bogus,
job calendar bogus,
bogus, bogus,
job calendar bogus, Job calendar bogus.
bogus. Okay, okay, done.